Hi friends, welcome back to Rani's kitchen. నేను మీ రాణి. ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ వచ్చేసి టీ టైం స్నాక్స్ రెసిపీ అండి. ఒక్క కప్పు గోధుమ పిండితో చాలా క్రిస్పీగా టేస్టీగా చిన్నపిల్లలు చాలా చాలా ఇష్టంగా తినే స్నాక్స్ రెసిపీ. టేస్టీగానే కాదు హెల్తీగా చేసుకుంటున్నాం. మైదా పిండికి బదులుగా గోధుమ పిండిని యూజ్ చేసి మనం ఈ స్నాక్స్ అనేవి చేసి ఫ్యామిలీకి పెట్టినట్లయితే చాలా చాలా ఇష్టంగా సరదాగా తింటారు. టీ టైంలో పెద్దవారు కూడా ఎంజాయ్ చేస్తూ సర్వ్ చేసుకోవచ్చండి. ఆ ప్రాసెస్ అంతా చూద్దాం. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేసి నేను పెట్టిన ప్రతి రెసిపీ కూడా మీ ఫోన్కి నోటిఫికేషన్ వచ్చిన వెంటనే ఓపెన్ చేసి చూసి మీరు కూడా ట్రై చేయండి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని దానిలోకి ఒక కప్పు నిండా గోధుమ పిండిని తీసుకుని వేస్తున్నాను. గోధుమ పిండి ప్లేస్లో మీరు మైదా పిండి అయినా వాడుకోవచ్చండి. నేను గోధుమ పిండితో చేయబోతున్నాను. కప్పు పిండి కూడా మిక్సింగ్ బౌల్లోకి వేసుకున్నాం కదా. రెండు మూడు టేబుల్ స్పూన్లు ఉప్మా రవ్వను వేసుకోండి. బొంబాయి రవ్వ అంటాం కదా. ఈ రెండు కూడా గరిటెతో బాగా కలపండి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ వరకు కలోంజీ సీడ్స్ వేసుకోండి. కలోంజీ సీడ్స్తో స్నాక్స్కి టేస్ట్ అనేది మరింత పెరుగుతుందండి. ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. దీనిలోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ని, కొంచెంగా వంట సోడా వేసుకుని ఒక టేబుల్ స్పూన్ వరకు నువ్వులు వేసుకుని వాము వేసుకోండి. వాము ప్లేస్లో ఒరిగానో వేస్తున్నానండి. ఒరిగానో ప్లేస్లో మీరు వాము అయినా వేసుకోవచ్చు. రెండిట్లో ఏదైనా కూడా వేసుకుని అన్నీ కూడా మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ పిండిలో కలిసేంత వరకు గరిటెతో బాగా కలిపి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ పోయండి. ఆయిల్ అంతా కూడా పిండిలో కలిసేంత వరకు బాగా కలిపి పిండిని గరిటెతో కాకుండా చేత్తోని బాగా ఒత్తుతూ ప్రెస్ చేస్తూ కలిపినట్లయితే ఆయిల్ అంతా కూడా పిండికి బాగా పడుతుంది. ఈ విధంగా పిండిని బాగా కలపండి. ఆయిల్ అంతా కూడా బాగా పట్టిన తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ని పోస్తూ పిండిని పూరీ పిండిలాగా కలపాలి. ఒకేసారి ఎక్కువ వాటర్ పోయకుండా చూసుకుంటూ పోస్తూ కలపండి. కొంచెం కొంచెంగా పోస్తూ కలిపినట్లయితే పిండి అనేది కరెక్ట్గా కలుస్తుందండి. ఈ విధంగా బాగా కలిపి పెట్టుకోండి. ఈ పిండిని ఒక అరగంట పాటు మూత పెట్టి పక్కన పెట్టుకున్నట్లయితే పిండి అంతా కూడా బాగా నాని సాఫ్ట్గా వస్తుందండి. ఒక అరగంట తర్వాత చూసినట్లయితే పిండి అంతా కూడా బాగా నానింది. ఇప్పుడు పూరీ పీటకి పొడి పిండిని అప్లై చేసి చపాతీ ముద్ద అంతా కూడా చిన్న చిన్న బాల్స్ లాగా సపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు పొడిపిండి వేసిన తర్వాత మనం చపాతీ ముద్దని ఇలా రోల్ చేసుకున్నట్లయితే బాల్స్ చేసుకోవటం అనేది ఈజీ అవుతుందండి. చిన్న చిన్న పార్ట్స్గా డివైడ్ చేసుకోవాలి. ఇలా చేసుకుని కట్ చేసుకుంటే ఈజీగా మనం కట్ చేసేసుకోవచ్చు. మనకి పూరి అనేది ఏ సైజులో కావాలి అనుకుంటే దానిని బట్టి పీసెస్ని కట్ చేసుకోండి. కట్ చేసుకున్న ముక్కలన్నీ కూడా ఒక గిన్నెలోకి వేసేసుకోండి. ఇప్పుడు ఒక పూరి ఒక పూరిని ఒత్తి చూపిస్తాను. ఇలా కొంచెం పొడిపిండిని వేసుకుని ఒక పిండి ముద్దని తీసుకుని చపాతీలాగా ఒత్తుకోండి. ఎంత వీలైతే అంత పల్చగా ఒత్తుకోండి. అప్పుడే స్నాక్స్ అనేవి క్రిస్పీగా టేస్టీగా వస్తాయండి. ఈ విధంగా ఏదైనా బౌల్ కానీ గ్లాస్ కానీ తీసుకోండి. అంచులేని వస్తువుని తీసుకుని ఇలా బోర్లించి చిన్న చిన్న పూరీలాగా కట్ చేసుకోండి. అన్నీ కూడా ఇలా కట్ చేసుకున్నట్లయితే స్నాక్స్ అన్నీ కూడా ఒకే సైజులోకి వస్తాయి, ఒకే షేప్లోకి మనం చేసుకోవచ్చు. ఇలా కట్ చేసి పక్కన పెట్టుకున్న పిండి అంతా కూడా కట్ చేసుకున్న పిండి అంతా కూడా పక్కన పెట్టేసుకోండి. దీనిని తర్వాత వాడబోయే పూరీలకి యాడ్ చేద్దాం. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని ఒక గిన్నెలోకి వేసుకుని బ్రష్తో కానీ స్పూన్తో కానీ ఇలా మనం కట్ చేసి పెట్టుకున్న చిన్న పూరీల పైన అప్లై చేయండి. ఈ విధంగా చేసుకుని పొడిపిండిని చల్లుకోండి. ఇలా నేను చూపించిన విధంగా ఆయిల్ అప్లై చేసిన పైన పొడిపిండిని ఇలా వేసుకున్నట్లయితే స్నాక్స్ అనేవి క్రిస్పీ క్రిస్పీగా టేస్టీగా వస్తాయండి. ఇప్పుడు నేను చూపించిన విధంగా రెండు అంచుల్ని ఒకవైపుకి మరలా కింద అంచుని పైకి మడత పెట్టుకోండి. ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్నట్లయితే పిల్లలు సరదాగా చూడటానికి ఇష్టంగా తినొచ్చు. అంతేకాకుండా క్రిస్పీ క్రిస్పీగా కూడా వస్తాయండి. ఈ విధంగా అంటించండి. నేను చూపించిన విధంగా అంటించిన తర్వాత ఫోర్క్తో ఇలా చిన్న చిన్న హోల్స్ పెట్టుకోండి. అప్పుడు స్నాక్స్ అనేవి లోపల వరకు బాగా క్రిస్పీగా ఫ్రై అవుతాయండి. పచ్చిక లేకుండా బాగా ఫ్రై అవుతాయి. ఈ విధంగా చిన్న చిన్న హోల్స్ పెట్టుకోండి. ఎప్పుడు ఒకేలాంటి స్నాక్స్ కాకుండా పిల్లలకి ఇలా డిఫరెంట్గా స సర చేసి పెడితే సరదా సరదాగా తింటారు. ఇలా చేసుకున్న వాటిని ఒక ప్లేట్లోకి పెట్టుకోండి. ఇదే విధంగా మరొక పూరిని కూడా చేసుకుని అన్నీ కూడా ఏదైనా బౌల్తో కానీ గ్లాస్తో కానీ ఒకే షేప్లోకి కట్ చేసుకుని మరలా ఆయిల్ అప్లై చేసి పొడిపిండిని రష్ చేసి నేను చూపించిన విధంగా మధ్యలోకి ఒకసారి ఫోల్డ్ చేసి మరలా కింద అంచుని పైకి ఫోల్డ్ చేసి అలా ఫోర్క్తో హోల్స్ పెట్టుకున్నామంటే స్నాక్స్ అనేవి క్రిస్పీగా ఫ్రై అవుతాయండి. అన్నీ చేసుకోవటం కంప్లీట్ అయిన తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసి ఆయిల్ కాగిన తర్వాత కళాయిలో ఆయిల్కి పట్టినన్ని స్నాక్స్ని వేసుకుని గరిటెతో కలుపుకుంటూ డీప్ ఫ్రై చేయండి. ఆయిల్ కూడా అసలు ఎక్కువగా పీల్చుకోదండి. చాలా సింపుల్గా తక్కువ ఆయిల్తోనే మనం వీటిని డీప్ ఫ్రై చేసేసుకోవచ్చు. చాలా చాలా తక్కువ ఆయిల్తో చేసుకోవచ్చు. గోధుమ పిండితో చేస్తున్నాం కాబట్టి ఆయిల్ అస్సలు పీల్చుకోదండి. చాలా ఈజీగానే ఇవి క్రిస్పీగా ఫ్రై అవుతాయి. ఇలా బాగా వేగిన తర్వాత అన్నీ కూడా ఆయిల్ నుండి తీసి ఒక ప్లేట్లోకి వేసుకోండి. ఇదే ప్రాసెస్తో మిగిలిన వాటిని కూడా బ్యాచెస్ వైజ్గా ఆయిల్లో వేసి అన్నీ కూడా క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ నుండి తీసేసుకోవటమే. ఫ్రెండ్స్, పిల్లలు స్నాక్స్ అడిగితే పదే పది నిమిషాల్లో పిండిని కలిపి అరగంటలో మనం ఈ స్నాక్స్ అనేవి డీప్ ఫ్రై చేసి పిల్లలకి పెట్టొచ్చండి. పిల్లలే కాదు, పెద్దవారు కూడా టీ టైంలో ఎంజాయ్ చేస్తూ తినొచ్చు. అన్నీ కూడా డీప్ ఫ్రై చేయటం కంప్లీట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని వేడివేడి టీ టైం స్నాక్స్ని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని ఫ్యామిలీకి సర్వ్ చేసుకోవటమే. సింపుల్ ప్రాసెస్తో టేస్టీ రెసిపీ కదండి. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మనం స్నాక్స్ తింటున్నప్పుడు పంటికి తగులుతూ చాలా చాలా రుచిగా ఉంటాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఎప్పుడు ఒకేలాంటి స్నాక్స్ కాకుండా ఒక్కసారి ఈ స్నాక్స్ని ట్రై చేసి మీరు సర్వ్ చేసుకోండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. నేను మీ రాణి.